హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు అండి. ఇందుకోసం అయితే నేను పావు కిలో చామగడ్డలు తీసుకొని ఉడకబెట్టేసుకున్నాను. మరీ మెత్తగా ఉడకబెట్టుకోవద్దు, కొంచెం చాకు గుచ్చితే గుచ్చుకునేటట్టుంటే సరిపోతుంది. అందుకోసమైతే ఒక పెద్ద నిమ్మకాయ చింతపండు అయితే ముందుగా నానబెట్టేసుకుంటున్నాను. ఆ చామదుంపలు ఉడికాక చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. నూనె వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి మరీ బాగా వేగాల్సిన అవసరం లేదండి. ఉల్లిగడ్డలు కొంచెం వేగితే సరిపోతుంది. పసుపు కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి కొంచెం దంచుకొని వేసుకున్నానండి. అవి కూడా వేగాక పసుపు వేసుకొని అంతే ఒక 2 పెద్ద టమాటాలు వేసేసాను. ఇవి కూడా వేసుకొని ఇప్పుడు ఒక స్పూన్నర ఉప్పు వేసుకున్నానండి. టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. టమాటాలు మంచిగా నూనెలో వేయించుకుందాము. టమాటాలు మెత్తగా అయ్యేంతవరకు వేయించుకొని టమాటాలు వేగిపోయినాయండి. ఇప్పుడు చామదుంపలు ముక్కలు కట్ చేసేసుకొని పొట్టు తీసి ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి చామదుంపల ముక్కలు కూడా నూనెలో వేగితే బాగుంటుందండి. నేను ఒక 5 మినిట్స్ దాకా నూనెలో వేయించుతాను. ఇవి వేగాక ఇప్పుడు కారం కూడా వేసుకుంటున్నాను. స్పూనున్నర కారం వేసుకున్నాను. పులుసు కాబట్టి కారం కొంచెం పడుతుంది, అందుకే స్పూనున్నర వేసుకున్నాను. ఈ కారం కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇవి కూడా వేగాక ఇప్పుడు చింతపులుసు పోసుకుందాము. ఈ చిక్కగా అయ్యేంత వరకు చింతపులుసు ఉంచుకోవాలంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక 8 మినిట్స్ మగ్గనివ్వాలి. చిక్కగా అయిపోతుంది పులుసు ఇలాగా. ఇప్పుడు జీలకర్ర హాఫ్ స్పూన్ పొడి, జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను, ధనియా పొడి ఒక స్పూను, గరం మసాలా వేసుకున్నానండి. బాగుంటుంది గరం మసాలా, కంపల్సరీ వేయాలి. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి వేసుకున్నానండి. వేసుకొని ఇవన్నీ ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇలా చిక్కదనం ఇలా అయ్యేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. రెడీ అయిపోయిందండి టేస్టీ టేస్టీ చామగడ్డల పులుసు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. అంతే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.